మీరు గెలిచిందే నూట యాభై ఒక్క స్థానాలు ఇస్తే మీకు నూట యాభై ఒక్క స్థానాలకు గాను ఫైవ్ అనే నంబర్ ఎగిరిపోయింది, పదకొండు స్థానాలకే పరిమితమయ్యారు. రాబోయే ఎలక్షన్లలో సింగిల్ డిజిట్కే అవుతారు వాళ్ళు. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు, అంత వ్యతిరేకత ఇంతవరకు భారతదేశంలో ఎవరికి రాలేదు. అదే విధంగా నూట ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు స్ట్రైట్ గా మాకు నైన్టీ ఫైవ్ పర్సెంట్ దగ్గర దగ్గరగా రావడం జరిగింది. రీకాల్ ఏమని చేస్తారు? అసలు రీకాల్ చేసే అర్హత ఏంటి? ప్రతిపక్ష హోదా దక్కని నీకు రీకాల్ ఎక్కడ వస్తుందో మీరు ఒకసారి విలేకరులు దయచేసి ఆలోచన చేయండి. రీకాల్ చేయాల్సిన సంవత్సర కాలంలో ఏది ఫెయిల్యూర్ అయినామో మాకు చెప్పాలి, ఏ పథకంలో మేము ఇవ్వలేదో చెప్పాలి. ఏదైనా ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు మేము కూడా, ఎందుకంటే ఎవరికి అర్హులు ఎవరు కాదు అనేటువంటి సమయం తీసుకోగలుగుతాం. ఆ సమయం వాళ్ళ మాదిరిగా మేము ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒకరికి ఇచ్చినందుకు రీకాలా, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి ఇస్తామన్నందుకు రీకాలా? అదేవిధంగా అర్హులైనట్టు అందరికీ కూడా సిలిండర్లు ఇవ్వడం అర్హులా? రేపు ఆగస్టు పదహైదవ తారీఖు నుంచి ఆర్టీసీ బస్సు ఉచితం మా ఆడపడుచులకు ఇస్తుంటేందుకు రీకాలా? దేనికి రీకాలు? వైఎస్ఆర్ పార్టీని రీకాల్ చేసేశారు, అయిపోయింది, వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు.